జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కేంద్ర ప్రభుత్వం వంకవారిగూడెం, చీమలవారిగూడెం గ్రామాలలో ఏర్పాటు చేసే ఆయుధ కర్మాగారానికి గ్రామస్తులు వ్యతిరేకమంటూ గ్రామ సరిహద్దులో పోస్టర్లను ఏర్పాటు చేశారు. మంగళవారం పలు ఆదివాసీ నేతలు, వామపక్షాలు ర్యాలీకి పిలుపునివ్వడంతో గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు పోలీసులు పోలీస్ పికెట్ ఏర్పాటు చేశారు. దానితో పాటు భారీగా భద్రతా దళాలు మోహరించారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉండగా నిషేధాజ్ఞలు దాటుకుని ర్యాలీగా వెళ్లేందుకు యత్నించిన వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీనితో పోలీసులకు గ్రామస్తులకు మధ్య తీవ్ర వాగ్వివాదం జరిగింది. వామపక్షాలకు చెందిన పలువురు నేతలను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు వంకవారిగూడెం అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదైతే కర్మాగారం నిర్మాణం చేస్తున్నారో ఆయుధ కర్మాగారాన్ని, దాన్ని మా పార్టీగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏజెన్సీ గిరిజనుల వాళ్ళ యొక్క అభియోగానికి కాకుండా మీ అభియోగానికి మీరు దీన్ని నిర్మాణం చేయటం అంటే చాలా వ్యతిరేకమైంది. కాబట్టి ఈ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా ఆలోచన చేయాలి, ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేసి ఈ విషయాన్ని మీరు పైదాకా తెలియజేసి ఇది దీన్ని పూర్తిగా నిర్మాణానికి వ్యతిరేకంగా మీరు తీర్మానం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
గత ప్రభుత్వం నుంచి ఇక్కడ నేవీ ఆయుధ కర్మాగారం కట్టాలని ప్రభుత్వం ఉర్రూతలూగుతా ఉంది. గత ప్రభుత్వంలో కూడా మూడు సార్లు గ్రామ సభలో ఏకగ్రీవంగా యునానిమస్గా వద్దని చెప్పేసి తిరస్కరించినా కూడా మళ్ళీ మేము ఇక్కడ ఆయుధ కర్మాగారం కడతామంటున్నారంటే ఇక్కడ ప్రభుత్వం ఒక ఏదైతే గ్రామ సభ తీర్మానించిందో వద్దని తిరస్కరించిందో దాన్ని వ్యతిరేకించడం అంటే అది కోర్టు ధిక్కరణ కిందే వస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూభాగం కానివ్వండి, వాళ్ళ ప్రాంతాలు కానివ్వండి, వాళ్ళ భూమిని కానివ్వండి, వాళ్ళ చట్టాలు కానివ్వండి, ఇంప్లిమెంటేషన్ చేయవలసింది కలెక్టర్ గారు. తర్వాత కలెక్టర్ గారు పైన ఎవరు ఉంటారు? గవర్నర్ గారు ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా సంబంధం లేదు ఇక్కడ.
కార్యదర్శిని జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో ఆయుధ డిపో పెడతామని చెప్పి ఎంపీ గారు అలాగే ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు ప్రకటించారు. దీని మీద ఇప్పటికే మూడు సార్లు గ్రామ సభ జరిగింది, దాన్ని తిరస్కరించారు. ప్రజల అభిష్టం మేరకు భవిష్యత్తులో మేము పెట్టమని చెప్పారు. కానీ చెప్పిన కొద్ది కాలంలోనే మళ్ళీ తిరిగి పెడతామంటున్నారు. దీనికి అప్పుడే భూసేకరణ జరిగిందని కూడా నేను ప్రకటిస్తున్నారు. మేము అడుగుతున్నాం, ఇది షెడ్యూల్ ఫిఫ్త్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇక్కడ గ్రామ సభ తీర్మానం చేసిన తర్వాత ఆయుధ కర్మాగారం పెట్టాలా వద్దని నిర్ణయం అయిన తర్వాతే భూసేకరణ జరపాలి. మూడు సార్లు తిరస్కరించినప్పుడు మీరు భూసేకరణ ఎలా చేస్తారు అంటే ఏజెంట్ గవర్నమెంట్ కలెక్టర్ గారు అమలు చేయాల్సింది, ఆ కలెక్టర్ గారే భూసేకరణ చేస్తానని చెప్పి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, షెడ్యూల్ చట్టాలని, రాజ్యాంగాన్ని తొంగలో తొక్కే పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
సహాయ కార్యదర్శిని. ఈరోజు జీలుగుమిల్లి మండలం వంకవారిగూడెంలో గిరిజనుల భూముల్లో ఆయుధ కర్మాగారం నిర్మించడం చాలా సిగ్గుచేయని విధం. గత ప్రభుత్వం ఆయుధ కర్మ నిర్మించడానికి ప్రయత్నం చేస్తే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ జనసేన వ్యతిరేకించి ఈ రోజు అధికారంలో ఉండి వాళ్ళే ఈ కర్మాగారాన్ని మళ్ళీ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తారంటే చాలా బాధాకర విషయం.